చిత్త విభ్రమమున జీవేశ్వరులు వేరు వేరటంచు తలచు వెర్రివాడు కలసియుండుగాదే ఘట మటాకాశముల్ కాళికాంబ హంస కాళికాంబ. చిత్త విభ్రమమున, చిత్తము అంటే మనస్సు, విభ్రమము అంటే వికృత చేష్టలు, రకరకాల ఆలోచనలు, పనికిరాని పనికొచ్చి అన్ని రకాల ఆలోచనలు. చిత్త విభ్రమమున జీవేశ్వరులు వేరు వేరటంచు. జీవేశ్వరులు అంటే రెండు పదాలు, జీవుడు ఈశ్వరుడు. జీవుడు వేరే, ఈశ్వరుడు వేరే, వేరు వేరటంచు తలచు వెర్రివాడు. ఎవరైతే జీవుడు వేరు ఈశ్వరుడు వేరు అని తలుచుకుంటాడో వాడు వెర్రివాడు. కలసియుండుగాదే ఘట మటాకాశముల్ కాళికాంబ హంస కాళికాంబ. ఆకాశము, కొండలో ఉన్న ఆకాశము బయట ఉన్న ఆకాశము ఒకటే కదా. కొండ పగిలిపోతుంది, రెండు ఆకాశాలు కలిసిపోతాయి. బుడగ లోపలున్నే గాలి, బుడగ బయట ఉండే గాలి ఒకటే కదా. ఆ బుడగ ఒక క్షణం ఉంటుంది, 2 క్షణాలు ఉంటుంది, ఎక్కువైతే ఒక నిమిషం ఉంటుంది. తర్వాత ఆ బుడగ పేలిపోతుంది, రెండు ఆకాశాలు ఒకటే కదా. సో జీవుడు ఈశ్వరుడు వేరువేరు అవుతారు జన్మ తీసుకుంటే, తర్వాత ఇద్దరూ కలిసిపోతారు. చిత్త విభ్రమమున జీవేశ్వరులు వేరు వేరటంచు తలచు వెర్రివాడు కలసియుండుగాదే ఘట మటాకాశముల్ కాళికాంబ హంస కాళికాంబ.